Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి
ఒక లైక్ వేసుకోండి.
వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా. పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా కొట్టండి.
మాట నమ్మావా గౌరీ నమ్మావా దేవి, మాట నమ్మావా గౌరీ నమ్మావా దేవి దేవి.
నీ ఎంకమ్మ టెంకిల్లో వర్రా ఎక్కడికి వచ్చిందా పులే?
పెద్ద పుల్ల ఊర్లోకి వచ్చిందట.
నువ్వు చూసినావా పుల్లే?
నాకే తెలుసు, మా కృష్ణ బాబా అంటాడు.
కదా ఎవరు అంటారా పులి వచ్చిందని? ఏటా నువ్వు చూసినావా?
పెద్ద పుల్ల ఊర్లోకి వచ్చిందట. మరి వాడు కొంచెంవాడు నా జుత్తు ఎంత కొట్టుకోండి.
నేను కొంచెం.
పెద్ద పుల్ల ఊర్లోకి వచ్చిందా?
నీ
నీ నీ దగ్గరకు వస్తుంది, నా జుత్తు పట్టుకొస్తున్నా గొల్లకి.
నీ ఎంకమ్మ టెంకిల్లో వర్రా అమ్మతో చెప్పుకోయా పూల.
నేను ఏ తప్పు చేసాను కొట్టు కట్టు కొట్టావు గొల్లకి. నువ్వు కొట్టరా బావ మింగల బావ, నా వల్ల నేను నేను బావ మింగల బావ.
ఓ మొన్న అయిపోయిందిరా.
బావా ఏట్రా
నువ్వు నెగిసినప్పుడు అయిపోయానువా కోపము.
ఏట్రా బావా?
నువ్వు నేనట దాన్ని రామరా
అబ్బో చెల్లె
అన్నయ్య చూడరాని కొట్టు కట్టు కొట్టాడు చూడరానియ్య.
మూడు తస దియ్యా.
అవురా డబ్బాల్సి కూడా తప్పేట్రా ఏమరా?
ఓయ్ అదే నీకు తెలిసింది బావా, నేను ఎలా కొడతాను, నువ్వు నేను ముందర పడి కొడతాను, నువ్వు వెనకాల నెక్కెట్టా.
నోమే
అన్నయ్య నా వాళ్ళు తప్పు పెట్టుకోవద్దు అన్నయ్య.
దాన్ని రమలేగా
ఏటమ్మా?
ఆ జగ్గుర తాతరా మాటలని కొడతాడు అన్నయ్య.
అవులా?
ఆ జగ్గుర తాతరా మాటలని నా గొల్లు కూడా కొడతాడు.
ఆహా, ఆ సినిమా అయితే ఉంటుందా?
ఆ చిన్న బాబు అయితే నాకది పెద్ద బాబు అయితే గొల్లుగా నో మోయ్.
మొన్న అయిపోదు మూత నోరు ఎలాగా
అన్నయ్య అమ్మా ఏ చెప్పుకుంటున్నా అన్నయ్య?
ఏం చెప్పమ్మా?
అన్నయ్య గుద్దరా గుద్దరా బావ మింగల బావ కుదరా కుదరా బావ మింగల బావ.
కాలు చేత్ర మళ్ళా మీ అన్నగారు
ఒరే బావా, మా అన్నయ్య లేనప్పుడు కొట్టాము,
ఇప్పుడు మా అన్నయ్య వచ్చిన రాజా కొట్టిద్దాం.
ఏ నాతో పెట్టుకొని అనుకో నేను తగ్గదా లేదా?
ఒరే బావా,
నాతో పెట్టుకో, నువ్వు పీకేది లేదురా.
మరి తన్నుద్రా, నేను తగ్గేదా లేదా అంటే
నువ్వేటన్నది ఫస్ట్ అంచనా అది పీకేది లేదు అన్నది, అది తప్పేట్రా?
నువ్వు పీకిరెళ్ళా బుర్రా.
ఏంటి పీకే రాగలుగా? ఒరే బావా, పోనీ ఆడది మగదాని దానికి ఎలాగైనా సమస్యలు వస్తాయి, తగులు వస్తాయి, దానికి అయిపుచ్చుకొని గడ్డి తినరా.
ఓయ్ వస్తాయి వస్తాయి. కొద్ది నువ్వు నోట్లు నేను నేర్చుకోరా.
అవును, నేను ఎందుకు గడ్డి మలేజా
గడ్డ నేను గడ్డ నాలా. ఓరి బావా, దాన్ని తన్నంతగా నాకు తప్పే నా తప్పే, నా చెప్పు తీసుకొని నీ పోలు రాలు కొట్టుకోరా.
అవునరా ఏడ్దా? అవురా వారు నీ చెప్పు తీసుకోడా నోనే వచ్చింది రారా.
దాన్ని రమ్మనేగా నీ పోలు రాలు కొట్టుకోమను. దాన్ని రమ్మనేగా. ఏ కాళ్ళు ఎలవేస్తాను పెట్ట
కాదు, ఏ టాక్సిక్ నాకైతే వచ్చి ఏ టాక్సిక్ నాకే
ఏటనవా నాతో పెట్టుకోను అనుకో భూమి మొన్న అయిపోద్ది, ఇప్పుడు అగ్గి బుక్క అయిపోద్దా.
మొన్న అవుతుందిరా.
ఒరే బావా, మా చెల్లెలు ఎంత ఉందో నువ్వు వాడు చూసుకోకు, అది ఊరు చుట్టలు బిడ్డ.
ఓ నాయన కరవంత గుమ్మడికాయ అయినా కత్తి పెట్టక నాకవా.
అవురా బావా,
మీ చెల్లెళ్ళు ఊరి మీద ఒగ్గితే ఎప్పటికో డజన్ పిల్లలని పుట్టిండ్రా.
ఏమి నీ చేత కదా?
తా నాకు చేత కాదు.
అన్నయ్య ఏటన్నయ్య ఇప్పుకుంది ఈదలు రా, కప్పుకుంది కడుపులు రా అన్నయ్య.
అమ్మా
ఇప్ప ఇప్ప ఇప్ప
ఏమిటమ్మా
అన్నయ్య ఈ జగ్గుల దగ్గర నా పరువు తక్కువ వస్తుంది, కడుపులు దోచుకుని అంటారు అన్నయ్య.
నా ఒగ్గి అయితే
వాడు ఎర్రగొండో బుర్రగొండో దుక్కనగొండో దూలనగొండో సంతకెళ్ళా ఒక ఐదు వందలు తెత్తన్నా ఆశపడి నేను ఇచ్చానా?
ఏమో శాంతలు ఏమో స్వామిలు రన్నయ్య, ఇటు దుక్కుదోండం వచ్చినా ఏరుదోండం వచ్చినా ఒక కొట్టే వేయడం వచ్చినా
ఎవరే చేయాలి పొలంకి జాన్ చేను
నువ్వు దేశాన్ని దానికి
నువ్వు దున్ని దుమ్మారు దిగిపోతున్నా.
వాడిని అప్పుడు తెంకే దిగిపోద్ది.
కృష్ణ బాబు వేసాను.
ఆ కృష్ణబాబు దొన్నబట్టే పక్కన వ్యవసాయం పెడతాను కానీ నువ్వు దున్నేస్తావు దుక్కు.
ఓ ఆయన తాటగా లెట్టండి అయితే
అన్నయ్య ఏం చెప్పొద్దు అన్నయ్య, నా ముగ్గురు పిల్లలు తల్లి రోని బావ బావ నా ముగ్గురు
అమ్మా
సదియ్య ఏటన్నావు ఇప్పుడా?
ఒరే బాబా,
మొగుడు మోకం తెలకడ ముగ్గురు పిల్లలు కాసినవా? ఎలా కాసినావు నువ్వా?
ఒరే బాబా
ఎంత పతివ్రతవా? ఏయ్ మీ చెల్లెలు ఏయ్
చెప్పు నాకు.
గోళ్ళుగా మర్యాద జుత్తు జుత్తు పడు పటక తెంపేస్తాను గోళ్ళుగా
జుత్తు యా నువ్వు ముందలాగొగ్గ
ఒరే బావా, ఏ తగులు వస్తాయి కానీ.
ఒకరే కూడా జుత్తు
ముందలాగొగ్గ
ఒరే బావా, ఒక మాట
అవునా బావ మీ చెల్లెలు గబుక్కున్నారు పట్టేస్తాందా నంగయ్య?
ఏదిరా? ఒరే రంగా కాకనే మా సెల్లు లేట్ అంటారు ఇప్పుడు.
మీ చెల్లెలు మొగుడు మొఖం తెలకని ముగ్గురు పిల్లలు కాసిన అన్నది. ఎంత పొద్దుకు మళ్ళీ ఎదవైనా ఏ ఓయిన్ షాప్ దగ్గర పొద్దులు పడుకొని ఇంటికి వచ్చింది ఎదవైనా మొగుడు నాకంటే పిల్లలు ఎలా కాసిందో అడుగురు మీ చెల్లెళ్ళు.
సంవత్సరం బావ, నేను అడుగుతాను బావా, ఈ దరికి నువ్వు నచ్చినావురా, ఈ మాటకు నువ్వు నచ్చినావు, నేను అడుగుతాను అడుగుతాను.
నా నచ్చినాను మీ చెల్లెళ్ళు అడుగురా. అడిగా
చెల్లె
ఏమన్నయ్యా
అడిగా ఎప్పుడు
మొగుడు
తలకంటే ముగ్గురు పిల్లలు నువ్వు కాసినావంటే ఏ మొగాడికైనా ఆనందం వస్తుంది.
అవునన్నయ్య. అన్నయ్య నా గోళ్ళు గోడు చెడ్డోడు అంటే నువ్వు చెడ్డోడు వినే.
ఏమమ్మా?
నాకు తొమ్మిది మాసాలు పూర్తి అయినప్పుడు ఎక్కడికి వెళ్ళాడు అన్నయ్య?
అవునా?
ఓ మీ చెల్లెలు నీ నోరుకో దండరా నాయన.
మా చెల్లెలు నిండా పడ్డ అయిన తర్వాత నువ్వు పెట్టారా?
మీ చెల్లెలు టావా గ్యాదరా?
ఏరా
ఓ మా చెల్లెలు రెండో వండవు రిటైల్.
ఒరే బావా,
ఓరు అడగోడు అన్న పోతుకుమలుడా. ఓరు బావా, మా చెల్లెలు నవమాసాలు పూర్తయినప్పుడు ఎట్టు వెళ్ళావని అడుగో.
ఓహో ఎలాగనా?
ఓ మా చెల్లెలు రెండో పండు అయిపోయినాడు, ఎట్టు వెళ్ళిపోను కొదట దావా గ్యాదా.
పోనీ క్షమించరా నేను. అయితే మా చెల్లెలు నవమాసాలు పూర్తయినప్పుడు పెట్టేళ్ళాం.
ముఠాకెళ్ళాను.
ఒక బుద్ధి ఉందా నీకు?
ఏమే ఏమరా?
బుద్ధి ఉందా? అదే నవమాసాలు పూర్తి అయిపోయింది, నిండా పంట అయిపోయిన తర్వాత
ఓ నాయనా, అదే మామూలు నార్మల్ డెలివరీ అవదా. దీనికి పెద్ద ఆపరేషన్ చేస్తారు, బాగా బాగా జాగా హాస్పిటల్ తీసుకెళ్ళా శ్రీకాకుళం.
శ్రీకాకుళం.
డబ్బులు లేవని ముఠాకి వెళ్ళాను.
ఏమే డెలివరీ అయిపోయిన తర్వాత ముఠాకి తప్పేట్రా?
ఏమే నేను ముఠా నుండి వచ్చి డెలివరీ అవదేటది?
అదెలాగా వద్దురా?
ఏమవదా?
ఒరే ఎర్రోడా, ముందర ఈ ఊర్లో నువ్వు ఊరికడ నచ్చపచ్చ తీసుకొనే దాన్ని హాస్పిటల్ తీసుకెళ్తే నిండా పంట అయింది.
ఓ నాయనా, నీ దాని మీద తొలి అలాగే పిల్లలు లేరని ఊరాలు తిరిగి ఓ లక్ష రూపాయలు అప్పు ఉన్నాను. కోంటూరు దయ వల్ల అప్పు తీరిపే ఎలాగో ఇప్పుడు నీళ్ళు పోసుకుంది.
ఓహో ఆహా,
ఏమి నేను ముఠాకెళ్ళే ట్యాక్ ఉండిపోతాను రా. ఓ మూడు సంవత్సరాలు బాగుంది చింటికి రానా.
అప్పుడు దాకా ఉండరా?
ఏం అప్పుడు కొండదేట మొగుడు నేను ఇప్పుడు ఎలా డెలివరీ అయిపోద్దా?
ఓ అమ్మా నేను ముఠాకెళ్ళి వస్తాను, మూడు సంవత్సరాల దాకా తొలిపేసి తాళం వేసి ఉంచమంటాను ఇంట్లో.
ఏమన్నయ్యా? అన్నయ్య నేను కూకుందన్నా ఆడుకుందన్నా పడుకుందన్నా అన్నయ్య.
ఏమమ్మా?
అన్నయ్య ఇదిగో కోట పనములోనా తొలి పొదుపుకి పెసెట్టు కొన్నాను.
అవునవును.
ఇప్పుడేమో వారి ఇంటికాడ నబ్బరమవుతావా నబ్బరమవుతావా నైడే పిల్లాడు నబ్బరమవుతావా వాడు ఉన్నాడు వాడు సీరగా లేదా మా ఊళ్ళో గొప్పదలోన ఉన్నాడమవుతా వాడు ఉన్నాడమవుతా వాడు ఊరికాలేదా రాడేమవుతా.
సేవగా నబ్బర ముంత నబ్బర ముంత అంటాను, ఏమిటి నీ నబ్బర ముంత సంగతి ఏమిటి?
స్వామి నాకేదో సరదా పుట్టి పాడుకుంటాను స్వామి.
మా మధ్య నీకేమి సరదా చంద్రిక?
నాకు.
ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.